హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నేను కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తానండి. అయితే ఫ్రైడే ఫంక్షన్ జరిగింది కదండి, మంగళవారం వరకు అంటే సోమవారం మంగళవారంతో ఇంకా చుట్టాలందరూ కూడా వెళ్ళిపోయారు అనమాట. అయితే మనకి గురువారం కార్తీక పౌర్ణమి కదండి, మాకు కేదారేశ్వర నోము ఉందన్నమాట. ప్రతి ఇయర్ చేస్తాం కదా, ఈ ఇయర్ అవదని అనుకున్నాము ఇంకా, ఎందుకంటే కొంచెం నోము అంటే కనుక ఇంట్లో కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి, ఇవన్నీ శుభ్రాలు మెయిన్ కదా. కార్తీక నోము మాకు ఇవి ఉన్నాయండి, దారాలు ఉన్నాయి, అవి బయటికి తీస్తామన్నమాట. అందుకని కొంచెం అంతా అవుతుందా లేదా అని అనుకున్నాము. అయితే ఇంకా ముందు రోజు అనుకున్నాం అనమాట, ఇంకా చేసేద్దాము ఇంకా రేపు నోము అనేసి అనుకుని, ఇది పౌర్ణమి రోజు మార్నింగ్ నుంచి అనమాట. నేను మార్నింగ్ చక్కగా ముందు తలస్నానం అది చేసేసి మార్నింగే క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే చెప్పాను కదా ముందు రోజు కూడా అనుకోలేదు పూర్తిగా చేయగలమా లేదా అని. ఇంకా ఆ రోజు డిసైడ్ అయ్యాం కాబట్టి మార్నింగ్ నుంచి పనులు అనేవి స్టార్ట్ చేశాను. అయితే ఈ కార్తీక పౌర్ణమి నోముకి దసరా నవరాత్రికి నేను మొత్తం హాల్, కిచెన్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తాను అనమాట వాటర్తో. మాకు ఆ ఫెసిలిటీ ఉంది వాటర్ వెళ్ళడానికి. ఇంకా అవన్నీ చేసుకుని నెమ్మదిగా బాల్కనీ ఇవన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట. యాక్చువల్గా మనకి ఒక అకేషన్ అయిందంటే ఇంట్లో ఎంత పని ఉంటుందో అన్నది మనందరికీ తెలుసు. అంతే పని ఉందండి. నాకు ఇంచుమించు 2-3 డేస్ పట్టిందనమాట ఇల్లంతా చదువుకోవడానికి. అందుకే చేయగలనా లేదా అనుకున్నాను, ఆఖరికి ఇది కూడా చేసేసాము. ఇక్కడ బాల్కనీ అయితే మంచిగా క్లీన్ చేసి వైప్ చేసేసి ముగ్గులు వేసి ఉంచేస్తే ఇంకా సాయంత్రం పూజ అండి నాది ఈరోజు. మార్నింగ్ చేయలేదన్నమాట, ఉపవాసం చేయాలి కదా, వాటర్ కూడా తాగకుండా ఉపవాసం చేస్తాం ఈ నోముకి మేము. ఇంకా ఉపవాసంతోనే అనమాట ఈ పనులన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత నేను వంటగదిలో గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా ఈ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రసాదాలు ఉండాలి. మాది బూర్లు నోము. చాలామందికి కుండ బూర్లు కూడా ఉంటాయి కదా, అంటే కుండలో చేసి పెడతారు. మాకు అలా కాదులేండి, నేను మూకిట్లోనే వేస్తాను బూర్లు అనేవి. మాది బూర్లు నోము అనమాట, బూర్లే మెయిన్ ప్రసాదం. ఇంకా దేవుడి దగ్గర అది ఎలా సర్దైనా అంతా కూడా చూపిస్తాను. ఇంకా కొంతమంది అడిగారండి ఫంక్షన్ అనేది ఎప్పుడు పెడుతున్నారు అని చెప్పి. మేము నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో పెట్టుకుందామని అనుకుంటున్నామండి. ఇంకా అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటాం అనమాట, అందుకని ఇంకా అప్పుడు పెడదామని అనుకుంటున్నాము. యాక్చువల్గా ఇప్పుడు పెట్టేయచ్చు, karthika masam కదా, మేము ఇప్పుడు పెట్టమన్నమాట. అందుకని నెక్స్ట్ మంత్కి పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. లేదంటే ఈ హడావిడిలో హడావిడి వెంటనే అయిపోతే అసలు అది వేరేలా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, క్లీనింగ్స్ అయితే అవుతున్నాయి. అయితే పాత రోజుల్లో సున్నాలు కూడా వేయించేవారు కదండి, కార్తీక నోము అంటే కనుక సున్నం కూడా వేయించుకునేవారు. ఇప్పుడు రోజుల్లో అలా అవ్వదు కదా, ఎందుకంటే ఇప్పుడు అంతా వాల్స్ ఇవన్నీ డిఫరెంట్ పెయింట్స్ ఇవన్నీ కాబట్టి అన్నీ క్లీన్ చేసిన తర్వాత గోమూత్రంతో ఒకసారి శుద్ధి చేసేస్తామన్నమాట ఇల్లంతాని.
ఇంకా ఎంత బాగా రావాలంటే అలా రావాలి స్టవ్ అనేది. చూసారు కదా, దీన్ని కూడా శుభ్రంగా స్క్రబ్ పెట్టి నీట్గా వాష్ చేస్తాను. అయితే ఏం లేదండి, చిన్న డిష్ వాష్ లిక్విడ్ పెడితే చాలు, కౌంటర్ కానీ స్టవ్ కానీ నీట్గా వచ్చేస్తాయి. అయితే బర్నర్స్ అనేవి తీసేయాలి, అప్పుడు వాటర్ అనేది వెళ్ళకుండా ఉంటుంది. నెక్స్ట్ ఫ్లేమ్ అనేది కూడా తగ్గకుండా ఉంటుంది అనమాట. ఈ మధ్యకాలంలో క్లీనింగ్ వీడియోస్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ రాలేదు కదండి. ఇంకా డైలీ రొటీన్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ అంతా నార్మలే కదండి. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి నేను అంతా నీట్గా సదరడం అయిపోయింది. అయితే ఇక్కడ కొంచెం ముగ్గు కూడా వేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి, ఇప్పుడు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట ప్రసాదాలు అవి చేయడం. అందుకని మొత్తం కౌంటర్ అంతా నీట్గా చేస్తాను కదా. ఇక్కడ అమ్మవారిని పెట్టేసి కొంచెం ముగ్గు అది పెట్టేశాను. తర్వాత వచ్చేసి నేను ఇంకోండి ఇక్కడ ఇత్తడి సామాన్లు ఒకటి క్లీన్ చేయవలసినవి ఉన్నాయన్నమాట. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అసలు ముట్టుకోలేదు వీటిని. మధ్యలో 9వ రోజు పూజ జరిగింది కదా ఇంట్లో, అప్పుడు దేవుడి మందిరం వరకు శుభ్రం చేశారనమాట. ఆ రోజు వరకు చేసామన్నమాట అక్కడ వరకు. ఇంకా ఇవన్నీ మనకి అవసరం కదా ఇంక ఇక్కడి నుంచి, అందుకని ఇవి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు సాయంత్రం పూజకి ఇవన్నీ అవసరమని. ఏం లేదండి, కొంచెం చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేశాను ఒక 10 మినిట్స్ ముందు. దాంతో అలాగే సబీనాతో మంచిగా క్లీన్ చేస్తే మంచి షైనింగ్ అనేవి వచ్చేస్తాయి, ఇంకేం అవసరం లేదు. అయితే స్టీల్ స్క్రబ్ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా వీటిని నీట్గా వాటర్ లేకుండా తుడిచేసి పక్కన పెట్టేస్తే ఇంకా ఈవినింగ్ యూజ్ చేసుకోవడానికి ఉంటాయి. ఇక్కడ వరకు ఇంకా పనులన్నీ కంప్లీట్ మ్యాక్సిమం.
కిచెన్ మళ్ళీ తల తల మెరుస్తుంది చాలా డేస్ తర్వాత. ఈ మధ్యన ఇంత డీప్ క్లీన్ చేయలేదులేండి. ఇంకా నేను మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇక్కడ ముగ్గులు అయితే పెడుతున్నాను తులసికోట దగ్గర. అలాగే ఇక్కడ బాల్కనీలో కూడా ముగ్గు అది వేసేసి దీపాలు అవి రెడీ చేసేస్తారనమాట. అప్పుడు ఇంకా ముగ్గులు వేసేస్తే పిల్లలు రెడీ చేసేస్తారు. ఇది చేసిన తర్వాత నేను ఇంకా ప్రసాదాల దగ్గరికి వెళ్దామని ఇక్కడ ముగ్గు అయితే పెడుతున్నాను. కేదారేశ్వర నోము మీలో ఎంతమందికి ఉంది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే నోము దారాలు కూడా ఉన్నాయన్నమాట. ప్రతి సంవత్సరం ఉంటే కనుక మనం ఖచ్చితంగా చేస్తాం కదా. ఇంకా ఇయర్ అనుకోకుండా అయినా కూడా బాగానే జరిగింది. ఇవాళ పెళ్లిబొట్టు పెడుతున్నాను అనమాట తులసికోటకి. మనం క్షీరాబ్ది ద్వాదశికి ఎక్కువ చేస్తూ ఉంటాం కదా, ఈసారి ఏం అవ్వలేదండి. మీరు అందరూ బాగా చేసుకున్నారా? karthikmasam ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది, ఇంకో 10 డేస్ అలా ఉన్నట్టుంది. కార్తీక దీపాలు, కార్తీక నోము, తెల్లవారుజామున స్నానాలు బాగుంటుంది నెలంతా కూడా. నేనైతే మిస్ అయ్యాను అనమాట ఇయర్. ఈ ముగ్గు అనేది కొంచెం డిఫరెంట్గా పెడుతున్నానండి. చుక్కలు అనేవి ముగ్గులు కూడా బాగా ఇష్టపడుతుంటారు నావి, కాబట్టి నేను డీటెయిల్డ్గా చుక్కలు అనేవి ఇక్కడ చూపించాను. చాలా బాగుంటుంది ముగ్గు. చూసారు కదా ఫైనల్ అవుట్పుట్ అయితే ముగ్గు అయితే బాగా వచ్చింది. దగ్గర దగ్గరకు ఉంటుందన్నమాట సిక్కు కోలము.
ఇంకా ఇక్కడ నేను ప్రసాదాలు అయితే చేయడానికి వచ్చేసాను. ముందుగా ఏంటంటే కొంచెం పసుపు అది పెట్టేసి పొట్లో పెడుతున్నాను. బూర్లు నోము కదండి, బూర్లు కడాయి అనేది వేరే ఉంటుంది. నన్ను ఈ క్వశ్చన్ మొన్న అడిగారు, ప్రసాదాలకు అన్నీ వేరే యూటెన్సిల్స్ యూజ్ చేస్తున్నారా అని చెప్పి. మెయిన్ ఈ ప్రసాదానికి అయితే మాత్రం బూర్లు కడాయి సపరేట్ ఉంటుందండి. అది మా అమ్మగారు ఎప్పుడో నా చేత కొనిపించారు అనమాట. ఈ కడాయి ఒకటి సపరేట్గా పెట్టేసి పైన పెట్టేస్తాను. ఈరోజు యూజ్ చేస్తాను, తర్వాత పైన పెట్టేస్తాను అనమాట. మిగిలినవన్నీ నార్మల్ అండి. అంటే మ్యాక్సిమం నాన్ వెజ్ చేసే వాటిల్లో చేయకుండా ఉండడానికే చూస్తాను. కానీ విడిగా పెట్టాలి అంటే ఎక్కువ ప్రసాదాలు వండినప్పుడు అంటే ఎక్కువ అవ్వవు కదా. నేనైతే లేవండి అలా ప్రజెంట్, కానీ విడిగా ఉండాలని అంటారు. మనకు కుదిరితే కనుక విడిగా అవి ప్రసాదాల కంటూ సపరేట్గా కొనుక్కొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా మంచిది, ఎవరి పాసిబిలిటీ బట్టి. ఇంక ఇక్కడ నేను బూర్లకి శనగపప్పు అది పెట్టేసి ఇంకా గారెలకి రుబ్బు అనేది వేస్తున్నాను. అలాగే బూర్లకి కూడా రుబ్బు అనేది వేస్తున్నాను. పరమాన్నం చేస్తానండి కొద్దిగా, బూర్ల నోమైనా కూడా పులిహోర పరమాన్నం చేస్తాను. ఇంకా పిల్లలకి ఎలాగో గారెలు ఇష్టం కదా, అందుకని అవి కూడా కొంచెం కొన్ని వేద్దామని చెప్పి అవి కూడా చేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే వాళ్ళు చాలా చాలా నీరసం వచ్చేసింది అనమాట సాయంత్రానికి ఉపవాసంతో ఇవన్నీ చేయడం, క్లీనింగ్స్, నెక్స్ట్ ఈ వంట పనులు, సాయంత్రం పూజ దగ్గరికి వచ్చేసరికి నీరసం వస్తుంది. ఇంకోటి ఏంటంటే మాకు చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడి పూజ చేసి అప్పుడు ఉపవాసం వదులుతాం అనమాట. టెంపుల్కి వెళ్ళొచ్చి, టెంపుల్ కూడా ఈవినింగ్ వెళ్ళాం. ఈసారి నుంచి మార్నింగ్ పెట్టేసుకోవాలని అనుకున్నాం దానికి కూడా, ఎందుకంటే లేట్ అయిపోతుంది. పూజ అయ్యేసరికి 9 అలా అయిపోయింది ఈరోజు. చూపిస్తాను మీకు అదంతా కూడాని. ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడికింది. ఇంకా నెమ్మదిగా అన్నీ కూడా స్టార్ట్ చేశాను. మనకు తెలుసు కదా, ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అలవాటు అయినవే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. అయితే బూర్లు అనేవి నాకు కొంచెం డౌనే అనమాట. ఇంతకుముందు మన వాళ్ళు అడిగారు సరైన క్వాంటిటీ చెప్పండి సంధ్య గారు బూర్ల కోసం ప్రసాదం చేయడానికని. నిజంగా నాకు ఇదొక్కటే మాత్రం కొంచెం డౌటేనండి. ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి రావన్నమాట. కానీ దీనికి కంపల్సరీ చేయాలి కాబట్టి కొంచెం ఆచితూచి అన్నీ చూసుకుని చేస్తాను. ఈసారి కూడా వచ్చినాయి, కానీ కొన్ని అయితే చీదేసినాయి అనమాట పూర్ణం అనేది. అలా అవుతుంది నాకు బూర్లు ఒకటి సరిగా రాదు. ఇంక ఇక్కడ వచ్చిన మట్టుకి ఇంకోండి కడాయి అనేది ఇది మనకి సిల్వర్ కడాయి, ఇంతకుముందు ఎప్పుడో తీసుకున్నది, 1 ఇయర్కి ఒకసారి కదా తీస్తాను, అదే అనమాట కడాయి అది.
ఇక్కడ బూర్లు వేసిన తర్వాత ఇంకా మా వారు గారెలు మా వారు వేస్తానన్నారు. సరే అని చెప్పి ఆయనకి అప్పచెప్పాను. ఇంకా నేను పూజ దగ్గర అయితే సదరాలి కదా, ఇంకా నేను వేస్తానని అన్నారు. ఆయన ఆ పని చూస్తుండగా నేను ఇక్కడికి వచ్చి ఇంకా పీఠం పెట్టి ఇక్కడైతే అన్నీ అరేంజ్ చేస్తున్నాను. పంతులు గారు వచ్చి చేపిస్తారండి ఈ నోము అనేది మాకు, నేను ఇంట్లో చేయను అనమాట, ఆయన వచ్చి చేపిస్తారు. అన్నీ సదిరేసి ఉంచిన తర్వాత ఆయన వచ్చి చేపిస్తారు. అయితే ఇక్కడ నేను ఈసారి బ్యాక్ డ్రాప్ ఏం వేయలేదు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వేసాను, అరిటాకులతో బాగా కుదిరింది. ఇప్పుడు అసలు ఓపిక లేదు, ఇంకా టైం కూడా <laughs> లేదనమాట. ఇంకా అందుకే ఇలా కానిచ్చేద్దామని చెప్పి పీఠం అయితే వేసేసి మాకు మర్రి ఆకులు ఊడలు చూసారు కదా, ఇవి వేస్తామన్నమాట. చాలామందికి కూడా ఉంటాయి ఇలాగే, ఎందుకంటే మార్కెట్లో ఎక్కువ కూడా అమ్ముతారు ఇవి. ఇంక ఇక్కడ అంతా సదిరేసి దీపాలన్నీ కూడా అరేంజ్ చేసేసి రెడీ పెట్టాము. ఇక నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. పట్టు చీర అనేది కట్టుకున్నాను. ఈ నోముకి ఏంటంటే పట్టు చీరలు కట్టుకుంటాం కదా మనం, ఈ శారీ అయితే కట్టుకున్నాను. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. Sari violet and light peach కలర్లో వస్తుంది బార్డర్ అనేది. లైట్ వెయిట్ ఉంటుందండి ఈ పట్టు శారీ అనేది. ఇంకా ఇవి చూసారా, ఇవే అన్నమాట మా కార్తీక నోముకు సంబంధించిన దారాలు. ఇవి బాక్స్ నిండా ఉన్నాయి, ఎప్పుడెప్పుడో చాలా చాలా ఇయర్స్ కిందటి నుంచి వచ్చినవి. మేము కొత్తవి తీసుకుంటాము, ఈ పాతవి కొత్తవి కలిపి కట్టుకొని కథ వినేసిన తర్వాత అప్పుడు దేవుడి దగ్గరే కూర్చొని మళ్ళీ తీసేసి జాగ్రత్తగా లోపల పెట్టేసి బీరువా లోపల వేరే కబోర్డ్ ఉంటుంది కదా, అందులో పెట్టేస్తామన్నమాట. ఇంకా మనం 1 ఇయర్ దాకా టచ్ చేయాల్సిన పని ఉండదు, టచ్ చేయం కూడా అండి, మళ్ళీ ఈ రోజుని తీయడం అనమాట. ఇంకా చూసారు కదా, ఇవి మా వారివన్నీ కలిపి రెడీ ఉంచుతున్నారనమాట. ఈలోపు నేను బయట దీపారాధన ఇవన్నీ కూడా చేసేస్తున్నాను. పౌర్ణమి నోము, కేదారేశ్వర నోము ఈ రోజు కానీ మనకి ఒకవేళ పాసిబుల్ అవ్వలేదనుకోండి, అంటే ఒక్కొక్కసారి ఏమైనా ఆటకు రావచ్చు కదా, అప్పుడు నెక్స్ట్ వచ్చే మండే కూడా మేము చేయొచ్చు అనమాట. అలా ఉంటుంది మా ప్రాసెస్ అయితే. ఇంక ఈరోజు అయిపోయింది కదా, ఇంక ఏ ఆటంకం లేకుండా మంచిదే అని అనుకున్నాను. ఇంకా పంతులు గారు వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేయించాలండి. ఈరోజు ఏంటంటే దానాలు అవి ఇస్తే మంచిది కదండి, వాళ్ళని swayapakam కూడా ఇచ్చేస్తాను అనమాట పంతులు గారికి. ఎలాగో మనం చేస్తాం కదా దీపదానాలు ఇవన్నీ కూడా చేస్తారు, మంచిది కదా కార్తీక మాసం ఇవన్నీ ఏంటంటే చాలా మంచిది చేస్తే.
ఓం శ్రీభమృద్వాధ్యం త్రివృత్తి సంయుక్తం వన్యనాయ జితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోకతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాహి పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తే సాక్షాత్ దీపం దర్శయామి. అభిషేక వినియోగ.
అభిషేక వినియోగ
ఒకసారి రింగ్ ఫింగర్ ఉంచండి. ఆదౌ నిర్విఘ్నేన గణపతి గుం అవామహే కవిం కవీనాముపమస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నూతిభిశేష గణపతి స్థాపయామి పూజయామి.
ఆదౌ
అలా వేసిండారు. ప్రాణప్రతిష్టాపన ముహూర్తోస్తు. ఓం గం గణపతి నమో నమః. ధ్యాయామి.
పువ్వుటి
పుష్పం. ఓం గం గణపతి నమో నమః.
చిన్న పువ్వు
ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఓం గం గణపతి నమః. ఆవాహనం ఆవాహనం సమర్పయామి. కొంచెం నీళ్ళు చల్లండి. ఓం గం గణపతి నమః. పాదయో పాద్యం సమర్పయామి.
పెట్టేవాళ్ళు. ఇది ఆసనం వాడవా?
అదే అదే ఇప్పుడు ఇందాక కలసం ఇది ఆత్మను పెడదాం.
అది కలసం.
అదైనా పెట్టచ్చు, దీంట్లో పెట్టచ్చు. ఇవి కూడా ఫ్రెష్గా ఉంటాయి.
ప్లేట్ చిన్న ప్లేట్.
బొట్టు పెట్టండి దీనికంతే. ఓకే, ఆచమని సమర్పయామి, స్నాపయామి. అలాగా ఒక పుష్పం వేయండి. మహిళచక్షతే యోవస్యవతమూర్ధ తస్య బాధ్యతేన వసతేరో మాత్ర తస్మాన్ మమ యశిజన్మదాపో జనరాజన. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ముందుగా గణపతి పూజ, ఆ తర్వాత నోము అనేది చేయిస్తారు.
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆత్మ సమర్పయామి.
ఈ కేదారేశ్వర నోముకి కథలు కూడా ఉంటాయి, ఆ కథ కూడా చదువుతారు. అదే చెప్పాను కదండి, అప్పుడు మేము కథ చదివే ముందు తోరణాలు అనేవి కట్టుకుంటాము.
సమర్పయామి. ఒక పువ్వు అక్షతలు పట్టుకోండి. అగరబత్త దూషణ విద్యా పూజమాన
తోరణాలు కట్టుకుని కథ వినేసిన తర్వాత అక్షింతలు అవి చల్లుకొని అప్పుడు మళ్ళీ తోరణాలు తీసేసి ఆ బాక్స్లో పెట్టేస్తామన్నమాట.
యజ్ఞోపవేతం పరమం వైద్యం
చాలామంది అటక మీద అలా కూడా పెట్టేస్తారు, ఇంకా మొత్తం అన్నీ కప్పేసి అలా కూడా పెడతారు.
ఆయుష్యవర్గం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
నేనేంటంటే ఇంకా మేము ఎలాగో తెలుసు కదా మీకు, సపరేట్ ఉంటాం కాబట్టి బీరువాలో లోపలికల్లా పెట్టేస్తానన్నమాట. అవి మళ్ళీ ఈ రోజే తీయడం, సంవత్సరానికి ఒకసారి.
ఆయనైతే పరాయణే దోర్వాంత పుష్పిణి అదాక్ష పునరీక శబ్దస్య గృహామి.
కుంకుమ అక్కడే పెట్టాను కదా.
ఓం గంగణపతే నమః. ఓం శ్రీ మహాగణాథ అలంకరాథ కుంకుమాన్ని సమర్పయామి. 2 లక్షలు వేడి. ఓం గంగణపతే నమః. ధవలాక్షాన్ని సమర్పయామి. నమః. ఓం గజవర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం పార్వతీనందప్రియాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని అహమేతం వర్షం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్వారే సర్వాణి రూపాన్ని విచక్ష ధీరః నామాని కృతాన్యాతే సమ్రాజించ విరాజించ సీర్యాతినో గృహే లక్ష్మీరాశ దేవ మాతృ సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమో. ఆనంద కర్పూర నీరాంజస్యామి నీరాజ పుష్ప హర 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 మహాదేవ శంభో శంకర దివ్యో కరణ్ నమః. ప్రముంచ ధన్వన అశోదే అదోయ సిద్ధిస్తవారస్తవిజయితం జాయకన్యతే భక్తీనామదే నమో ధ్యానం సమర్పయామి. కైలాస శిఖరే రమ్యా పార్వత్యా సహిత ప్రభో శ్రీ కేదారేశ్వర స్వామి నమః. ఆవాహం సమర్పయామి పూజయామి. స్వామి ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమః. పాదయో పాద్యం సమర్పయామి. అర్ఘ్యం గృహాణ భగార్ఘ్యం దత్తం మహేశ్వరః. శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః.
చూసారు కదా, ప్రసాదాలు అనేవి బూర్లు పెడతాము. అందరం కూడా మూడే సార్లు అన్న చొప్పున అదే మూడే సార్లు పెడతాము. ఆ ఆకు మీద ఉన్నవన్నీ కూడా మా ఇంట్లో వాళ్ళే తినాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రా నైవేద్యాలు అనేవి చేశాను కదా, పులిహోర, పరమాన్నం ఇవన్నీ కూడా అవి కూడా పెట్టాము. మా వారు గారెలు వేశారు కదా, అవి కూడా పెట్టాను. ఇంకా తోరణాలు కట్టుకొని ఇంకా కథ అయితే వింటామన్నమాట. అయితే నోము అనేది చూసారు కదా, కొంచెం మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసిన అన్నీ కూడా టైంకి అరేంజ్ చేసేసుకుని నోము అయితే చేసేసుకున్నాం. మేము ఈ ఇయర్ మిస్ అవుతామేమో అనుకున్నాం, కానీ మిస్ అవ్వలేదు, అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఈరోజు 365 ఒత్తు వెలిగిస్తాం కదా, అందుకని ఇప్పటి వరకు మేము వెలిగించలేదు, అవ్వలేదు కదండి. అందుకే ఈరోజే అన్నీ అరేంజ్ చేసి పెట్టాను అనమాట. ఇవన్నీ కూడా మధ్యాహ్నం నానబెట్టి ఉంచాను కదా నెయ్యిలో అది. ఇప్పుడు అవన్నీ కూడా ఐదుగురం వెలిగించేసాము ఇక్కడే తులసికోట దగ్గరే. పూజ అయ్యేసరికి ఇంకా చంద్రుడు కూడా కనబడ్డారు. యాక్చువల్గా ఒకసారి 6-7 కల్లా అయిపోద్ది, 8:30 వరకు చంద్రుడు కనబడరు అనమాట. ఇవాళ ఎలాగో లేట్ అయింది కదా, ఇంకా పౌర్ణమి చంద్రుడు చూస్తూ పూజ అనేది అలా అద్దంలో ప్రతిబింబాన్ని చూస్తూ మేము పూజ చేస్తామండి. అంటే మాకు ఇలా ఉంటుందన్నమాట. ఇంకా బాల్కనీలో సైడ్ బాల్కనీ ఉంది కదా, అక్కడే ఒక చైర్ అనేది వేసి అక్కడే చంద్రుడు కనబడేలాగా అద్దం పెట్టి ఆ అద్దంలో చంద్రుని చూస్తూ పంచోపచార పూజ అనేది చేసేస్తాము. ఇది చేసిన తర్వాత అప్పుడు ఉపవాసం వదిలి తింటామన్నమాట. ఇది చేసిన తర్వాత ఈయన నేను ఒకసారి శివాలయానికి వెళ్ళొచ్చి దండం పెట్టేసుకుని అప్పుడు ఇంకా తినడానికి కూర్చున్నాం అనమాట. మాతో పాటు పిల్లలు కూడా తింటున్నారు. అదేంటి చూసారు కదా, అనుకోకుండా అయినా కూడా నోము అయితే బాగానే జరిగింది, కేదారేశ్వర నోము. ఈరోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.